తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన ఇండియన్ సినిమాలో ఉన్న మోస్ట్ సక్సెస్ఫుల్ డైరెక్టర్లలో దర్శకధీరుడు rajamouli ఒకరు. స్టూడెంట్ నంబర్ 1 నుంచి తన కెరీర్ ప్రారంభించిన ఆయన ఇప్పటి వరకు ఒక్క ఓటమిని కూడా చవిచూడలేదు. ఇంకా చెప్పాలంటే బాహుబలి మరియు RRR సినిమాలతో ఇండియన్ సినిమా రూపురేఖల్నే మార్చేశారు. బాహుబలితో ఇండియన్ మార్కెట్ని అమాంతం పెంచేసిన rajamouli RRRతో ఏకంగా ఆస్కార్ అవార్డునే సాధించారు. ఇంతటి గొప్ప ట్రాక్ రికార్డుని కలిగి ఉన్నారు కాబట్టే జక్కన్నతో ఒక్క సినిమా అయినా చేయాలని స్టార్స్ అందరూ ఆరాటపడుతున్నారు. అలాంటి వారి జాబితాలో పుష్పతో తన పాన్ ఇండియా స్టార్డమ్ని చాటి చెప్పిన ఐకాన్ స్టార్ allu arjun కూడా ఉన్నాడు. జక్కన్నతో కలిసి హాలీవుడ్ని తలదన్నే రీతిలో ఒక భారీ బడ్జెట్ సినిమా చేయాలని అతడు ఎప్పటి నుంచో కోరుకుంటున్నాడు. కానీ మన జక్కన్ననే బన్నీని దూరం పెడుతూ వస్తున్నాడు. అతనితో సినిమా చేసేందుకు ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. ఇతర స్టార్లతో సినిమాలు చేసేందుకు ముందుకు వస్తున్నాడు. కానీ అల్లు అర్జున్ని మాత్రం జక్కన్న పట్టించుకోవడం లేదు. పుష్ప ప్రాజెక్టుతో పాన్ ఇండియా ఇమేజ్ని సొంతం చేసుకున్నా సరే బన్నీని జక్కన్న కనీసం లెక్కలోకి కూడా తీసుకోవడం లేదు. అందుకే ఇంతవరకు బన్నీ అండ్ జక్కన్న కాంబోలో సినిమానే సెట్ అవ్వలేదు. భవిష్యత్తులో అవుతుందన్న గ్యారంటీ కూడా లేదు. అసలెందుకు జక్కన్న ఇలా బన్నీని అవాయిడ్ చేస్తున్నాడు అని ఆరా తీస్తే కొన్ని సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. రామ్ చరణ్తో చేసిన మగధీర సినిమా టైంలో తనకు ఎదురైన కొన్ని ఇబ్బందుల వల్లే బన్నీని జక్కన్న పక్కన పెట్టేశాడని తెలిసింది. మ్యాటర్ ఏమిటంటే మగధీర షూటింగ్ సమయంలో నిర్మాత అల్లు అరవింద్ కొన్ని సందర్భాల్లో రాజమౌళిని అవమానించారట. ముఖ్యంగా 100 రోజుల పోస్టర్ డిజైన్ విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిందని స్వయంగా జక్కన్ననే వివరించాడు. కేవలం రికార్డుల కోసమే మగధీర సినిమాను కొన్ని కేంద్రాల్లో 100 రోజులు ఆడించారని జక్కన్న తన ఆవేదన వ్యక్తం చేశాడు. జెన్యున్గా ఆడితే పర్వాలేదు, కానీ రికార్డుల కోసమే సినిమాను ఆడించొద్దని తాను ముందే అల్లు అరవింద్కి చెప్పానన్నాడు. అయినా తన మాట పట్టించుకోకుండా రికార్డ్స్ కోసమని చెప్పి మగధీరను బలవంతంగా కొన్ని సెంటర్లలో ఆడించారని చెప్పాడు. ఎందుకు ఇలా చేశారని అడిగితే ఫ్యాన్స్ కోసం తప్పట్లేదని అల్లు అరవింద్ సమాధానం ఇచ్చారని జక్కన్న ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. మనది కానిది మనది అని చెప్పుకొని ఎలా ఆనందపడతామంటూ అదే ఇంటర్వ్యూలోనే జక్కన్న తన ఆవేదనని వ్యక్తపరిచాడు. ఈ విషయంలోనే అవమానంగా భావించి అల్లు అర్జున్తో సినిమా చేయకూడదని జక్కన్న డిసైడ్ అయ్యాడని తెలుస్తోంది.
ఆ రోజు అల్లు అరవింద్ తన మాట వినకుండా అవమానించడం వల్లే బన్నీ జక్కన్న ప్రాజెక్ట్ ఇంతవరకు సెట్ అవ్వట్లేదని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. చూస్తుంటే భవిష్యత్తులో కూడా అల్లు అర్జున్ అండ్ జక్కన్న కాంబో కుదరకపోవచ్చని సినిమా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకు ప్రతీకారంగానే బన్నీ కూడా జక్కన్న రికార్డులను కొల్లగొట్టేందుకు ఇతర స్టార్ దర్శకులతో చేతులు కలుపుతున్నాడని సమాచారం. హై ప్రొఫైల్ దర్శకులతో ఫ్యాంటసీ జోనర్లో సినిమాలు చేయాలని అల్లు అర్జున్ సెన్సేషనల్ ప్లాన్స్ చేస్తున్నాడని ఇన్సైడ్ న్యూస్. మరి rajamouli మరియు బన్నీ మధ్య జరుగుతున్న ఈ కోల్డ్ వార్లో ఎవరు పైచేయి సాధిస్తారో వేచి చూడాల్సిందే.
అయిపోయి.